హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ కొడుకు విక్కీ ఇద్దరు కౌశికి వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక కౌశికి, సుధాకర్, వైజయంతి వాళ్ళిద్దరిని మర్యాదగా రిసీవ్ చేసుకొని హాల్లో సోఫాలో కూర్చోబెడతారు. అప్పుడు వైజయంతి, జగదాత్రి హోమ్ మినిస్టర్కి వాళ్ళ బాబుకి జ్యూస్ తీసుకురా అనగానే జ్యూస్ గ్లాసెస్తో ఉన్న ట్రేని తీసుకొని వస్తూ ఉంటుంది జగదాత్రి కోపంగా. జగదాత్రి హోమ్ మినిస్టర్కి జ్యూస్ అందిస్తూ ఉండగా జగదాత్రిని అనుమానంగా చూస్తూ, నువ్వు ఎస్ఐ కావ్య కూతురివి కదా అని అనుమానంగా అడుగుతూ ఉంటుంది. అవును అని జగదాత్రి ఒప్పుకోగానే, అంటే మా నాన్న పైన కేసు పెట్టింది నువ్వే కదా అని విక్కీ అడుగుతుంటాడు. సైలెంట్గా జగదాత్రి ఉండగా, మా నాన్నని చంపేసిన రాక్షసి నువ్వే కదా నువ్వే కదా అని నిలదీస్తూ సోఫాలో ఉన్న ఒక పిల్లోని జగదాత్రి పై వైపుకి విసిరేయగానే జగదాత్రి క్యాచ్ పట్టుకొని పక్కకి విసిరేస్తుంది. మా నాన్నని చంపిన రాక్షసి నువ్వే అని విక్కీ అరుస్తూ ఉండగా ఇక పక్కనున్న కేదార్ హోమ్ మినిస్టర్తో, ఇంకా పిచ్చి తగ్గినట్టు లేదు కదా, హాస్పిటల్లో పిచ్చి హాస్పిటల్లో చేర్పించలేకపోయారా అని వెటకారంగా కేదార్ అంటూ ఉండగా, ఏంటి నాకే పిచ్చంటావా అని కేదార్ని కొట్టడానికి విక్కీ పైకి లేచి వెళ్ళబోతుండగా కేదార్ మీదికి వెళ్తున్న విక్కీని గట్టిగా ఆపి ఒక్క నెట్టు నెడుతుంది జగదాత్రి సోఫాలోకి. సోఫాలోకి వెళ్ళి పడతాడు విక్కీ. అలా విక్కీని నెట్టిన జగదాత్రిని షాక్ అయి చూస్తూ ఉంటుంది కౌశికి, సుధాకర్, వైజయంతి, నిషి, హోమ్ మినిస్టర్. ఇక ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఏమననుంది? జగదాత్రి రియాలిటీ జేడీ అని కౌశికి పసిగట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.